సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్యే గణబాబు ఘాటుగా స్పందించారు. కొత్త ప్రభుత్వంపై జగన్ చేసిన వ్యాఖ్యలు విడ్డూరంగా ఉన్నాయని, గత ఐదేళ్లు జగన్ తెరచాటు వెనుక తిరిగి ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో బయటకొచ్చి ముసలి కన్నీరు కారుస్తున్నాడని విమర్శించారు. ఎల్జీ పాలిమర్స్ బాధితులకు న్యాయం చేయకపోగా తిరిగి వారిపై వైసీపీ ప్రభుత్వం కేసులు పెట్టిందని ఆరోపించారు.
మీ ప్రభుత్వం లాగా ఎందుకు కడుతున్నారో ఏం కడుతున్నారో తెలియదు, రుచికోట్లు ఇప్పటికే తెలియదు. ఇప్పుడేమో ఆ పరదాల చాటున వచ్చినాక ఏం కట్టారని ప్రజలకు తెలిసింది. కానీ ఎక్కడా కూడా స్పష్టంగా మీడియా ముందుకు ఐదేళ్లు మాట్లాడనటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు మీడియా ముందుకు ప్రతిపక్ష హోదా, బహుశా ఇదే కరెక్ట్ ఏమో, సూటబుల్ ఏమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా నాకు తెలిసి విశాఖపట్నం అన్నిసార్లు వచ్చి మీ మీడియాకే ఒక్కసారి ఎదుర్కొనని వ్యక్తి కేవలం అపోజిషన్ సంబంధించినటువంటి అంశం ఒక అబండాలు వేయడానికి ఒక వేదికగా ప్రెస్ మీట్ అటెండ్ అయ్యేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి వీటిని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి మీకు.